Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎందుకంటారా, ప్రతి ఒక్కరి ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళ ఇంట్లో పిలిచే పేర్లు పెద్దోడా చిన్నోడా. సో ఇద్దరు అబ్బాయిలు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఇద్దరి మధ్యలో బాండింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ పిలుపులు ఎలా పిలుస్తారు, వాళ్ళ పేర్లు ఎలా ఉంటాయి, వాళ్ళ మధ్యలో ఉండే బాండింగ్ ఎలా ఉంటుంది, ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా మీ మెమరీస్, మీకు బ్రదర్స్ ఉన్నట్లయితే మీ మెమరీస్ ఒక్కసారిగా మైండ్లో రిమైండ్ అయిపోతాయి. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పెద్దోడా చిన్నోడా అనగానే గుర్తుకొచ్చే ఉంటాయి కదా. మన ఇంట్లో కనుక ఇద్దరు అన్నదమ్ములు ఉంటే కనుక వాళ్ళకు ఇక ప్రతి ఒక్కరు ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళ ఇంట్లో పిలిచే పేర్లు పెద్దోడా చిన్నోడా. వాళ్ళకు పేర్లతోటి పనే లేదు. వాళ్ళకి పేర్లు ఉన్నా కానీ పెద్దోడొచ్చాడు చిన్నోడొచ్చాడు అని పిలుస్తారు. ఈ ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఉండే బాండింగ్ మాత్రం వేరే లెవెల్ అనమాట. వీళ్ళిద్దరికి ఒకరికి ఒకరికంటే పడదు, ఎంత కొట్టుకుంటారో, రక్తాలు కారేటట్లు కొట్టుకుంటారు. కానీ వీళ్ళ ఒకరి మీద ఒకరు మాట పడనీయరు. ఎవరైనా ఏమన్నారు అన్నారు అనుకోండి, వాళ్ళ పని కథమే. వీళ్ళిద్దరి మధ్యలో పోయిన పని కూడా పటక్ అంతే. ఎవరు దూరకూడదు వీళ్ళ మధ్యలో, వెళ్ళిన వాళ్ళే పని అవుట్ అవుతుంది. వాళ్ళిద్దరు కొట్టుకున్నా కానీ వాళ్ళ మీద ఒకరి మీద ఒకరు మాట పడనియ్యరు అసలు, అలా ఉంటుంది. కానీ కొట్టుకుంటారు. అదే వాళ్ళ స్పెషాలిటీ, అన్నదమ్ముల స్పెషాలిటీ. మళ్ళీ ఈ అన్నదమ్ములు అసలుకి హాలిడేస్ వస్తే చాలా అసలుకి వాళ్ళ ఇంట్లో ఎంత తీట పనులు చేస్తారంటే, ఇంట్లో తెలియకుండా ఏవేవో కొట్టే పనులు, చిలిపి పనులు. హాలిడేస్ వస్తే చాలా తోటలోకో బావిల దగ్గరికి వెళ్ళేసి ఈత కొట్టడం అలాంటి అన్ని పనులు చేస్తారు. మళ్ళీ మన వాళ్ళ ఇంట్లో కనుక వాళ్ళ ఇంట్లో మనమే చిన్న వాళ్ళమైతే అప్పుడు వాడి బతుకు మొత్తం సెకండ్ హ్యాండే. పెద్దోడు వాడిన బట్టలు, పుస్తకాలు అన్నీ సెకండ్ హ్యాండే వస్తాయి. ఇంట్లో చిన్న వాళ్ళకి అన్నీ అదే ప్రతిదీ సెకండ్ హ్యాండ్ అవుతుంది. కానీ మళ్ళీ పెద్దోడికి అడ్వాంటేజ్ అది. మళ్ళీ చిన్న వాళ్ళు ఏ పని చేసినా మళ్ళీ పెద్దోళ్ళని తిడతారు. నీకు తెలీదా పెద్దోడు నువ్వు చూసుకొని తెలీదా, వాడు తెలియకపోతే ఇంట్లో పనిష్మెంట్ కూడా పెద్దోళ్ళకి ఇస్తారు. చిన్న వాళ్ళు చేసే తప్పులకి పెద్దోళ్ళు బలైపోవాలి. బై గాడ్ గ్రేస్ మా ఇంట్లో మేము ఇద్దరమే అమ్మాయిలము, మా తమ్ముడు. కాబట్టి మా ఇంట్లో మా పెద్దక్క చిన్నక్క అని మా తమ్ముడు పిలుస్తూ ఉండేవాడు. మా ఇంట్లో ఇలాంటివి ఏమి లేవులే. ఇద్దరు అబ్బాయిలు ఉండే వాళ్ళ ఇంట్లో అయితే ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయి. అంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్న వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లాంటివి జరుగుతాయి. కానీ అబ్బాయిలతో ఉన్న బాండింగ్ వేరే లెవెల్లో ఉంటుంది ఇంకా అమ్మాయిలతో కన్నా. సో అందుకే నాకు ఈరోజు వీడియో చేయాలనిపించింది.
మళ్ళీ వాళ్ళిద్దరూ అన్నదమ్ములు ఇద్దరు మంచిగా స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళగానే వాళ్ళ తమ్ముడికి ఏం జరగకుండా మంచిగా దగ్గర నుంచి చేయి పట్టుకొని తీసుకొని వస్తారు ఇంటికి. హాలిడే వస్తే ఊరు మొత్తం సైకిల్ మీద ఎక్కించుకొని తిప్పుతారు. చాలా బాగుంటుంది. ఏది ఏమైనా కానీ అన్నదమ్ముల మధ్యలో ఉండే ట్రూలీ బాండింగ్, అసలుకి ఆ బాండింగ్ని మనం మాటల్లో చెప్పలేము. నాకు ఒకటి అర్థం కాదు అసలుకి, అంటే ఈ టాపిక్ ఎక్కడికి వెళ్ళిపోదు, బాండింగ్ గురించి నేను మాట్లాడుతున్నాను. చిన్నప్పుడు ఇంత కలిసిమెలిసి ఉండే బ్రదర్స్ నేను ప్రతి ఒక్కరి ఇంట్లో చూస్తున్నాను. అందరూ ఇట్లా చిన్నప్పుడు బాగానే ఉంటారు, కానీ పెద్దగా అయిన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఈ బాండింగ్ గుర్తుకు రాదా ఏమో అసలుకి. అంటే ఆ వైఫ్స్ ఎఫెక్ట్ ఏమో కానీ, వైఫ్స్ అంటే మధ్యలో వస్తారు, కానీ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగింది వాళ్ళే కదా. మనకి ఏదైనా కష్టం వస్తే ఫస్ట్ మన ఫోన్ కాల్ పోయేది మన బ్రదర్కి కదా. అంత బాండింగ్ ఉన్నప్పుడు మరి ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఆ బాండింగ్ని అలానే కంటిన్యూ చేయాలి. చాలామంది నేను చూసాను, ఎవరో ఒక రేర్ పర్సన్స్ ఇంత మంచి బాండింగ్ ఉంటుంది బ్రదర్స్ మధ్యలో. ఆఫ్టర్ మ్యారేజ్ ఈ బాండింగ్ని బ్రేక్ చేసేస్తారు. ఎంత బ్రేక్ చేసినా కానీ బ్రదర్స్ ఎప్పుడు బ్రదర్స్. అసలుకి మనకి ఏదైనా కష్టం వస్తే చుట్టుపక్కల ఎవరు గుర్తుకురారు, మన బ్రదరే మనకు గుర్తుకొస్తారు. కాబట్టి మ్యారేజ్ అయిన తర్వాత కూడా కలిసి ఉండండి. ఎవరో మధ్యలో వచ్చిన వాళ్ళ కోసం మీ బాండింగ్ని బ్రేక్ చేసుకోకండి. కాబట్టి నేనంతా మీకు చెప్పేంత దాన్ని కాదు. ఎందుకు కాంపిటీషన్ ఉంటుంది, ఇంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత కాంపిటీషన్గా మా అన్నయ్యకి ఇది ఉంది, మా తమ్ముడికి నేను కాదు, అది ఎందుకో అర్థం కాదు అసలుకి. నేను చాలామందిని చూసిన అసలుకి, నాకు ఎక్కువ అందరూ అలాంటి వాళ్ళే కనిపిస్తారు. అంటే కాంపిటీషన్ ఎందుకు, వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, మా తమ్ముడికి ఇది ఉంది. మరి మధ్యలో వచ్చిన వాళ్ళ కోసం వీళ్ళు ఎందుకు మాట్లాడరో ఏమో. ఏదేమైనా వచ్చిన మధ్యలో వచ్చిన మధ్యలో పోతారు అన్నట్లు వైఫ్స్ చెప్పింది కదా. ఫస్ట్ మీరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కాబట్టి మీ తమ్ముడు ఏంటో మీ అన్న ఏంటో మీకు తెలుసు, కానీ మీరు అందరూ కలిసి మెలిసి మంచిగా ఉండండి ఆఫ్టర్ మ్యారేజ్ అయినా కూడా. చిన్నప్పుడు ఉండే మెమరీస్ గుర్తుకు వస్తాయి కదా. కాబట్టి నేను టాపిక్ని ఎక్కడ తీసుకోవటం, జస్ట్ ఎందుకో అనిపించింది అందుకే చెప్తున్నాను, బ్రదర్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి. సో అందరూ కాదు, ఎవరో కొంతమందిని ఉంటారు, 99%, 1% మాత్రం గుడ్ ఉంటారు. మిగిలిన అందరూ ఈ కాంపిటీషన్స్, వైఫ్స్ ఇట్లా ఉండడం వల్ల మా అన్న అట్లా సెల్ఫిష్ ఫెలోస్ చాలా మందిని చూశాను. కానీ మీరందరూ కూడా అలా అవ్వకండి. మనకి ఏదైనా కష్టం వస్తే ఫస్ట్ ఫోన్ కాల్ వెళ్ళేది మన బ్రదర్కు మన తమ్ముడికి, వాళ్ళే ఫస్ట్ వస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పటికీ కలిసి మెలిసి ఉండండి. మీకు ఖచ్చితంగా మీ మెమరీస్ ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ఒక్కరికి బ్రదర్స్ మధ్యలో. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.